హాయ్ అండి, నేను Missus, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటూ, సారీ సారీ అందులో మేము ఉండాలంటూ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు కూడా చేసిన పని చేసినట్టే ఉన్నాం అనమాట. లేచిన కాడి సిక్స్త్ నుంచి అనమాట. సిక్స్ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర టెన్ థర్టీ అయింది. అప్పటి వరకు కూడా చేసిన పని చేసినట్టే ఉన్నానండి. గ్యాస్ అయితే నీట్గా తోమేసాను అనమాట. ఒకసారి వంటగది అంతా మొత్తం తడిగుడ్డ పెట్టేశాను. ఇల్లు కూడా మొత్తం శుభ్రంగా తడిగుడ్డ అయితే పెట్టేసాను. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది నీట్ నీట్గా. పాపం పడుకుందనమాట వాటర్ బాటిల్ అయితేనే. ఇంక ఇల్లు అంతా క్లీన్ చేసేసానండి. ఇంటి పని అంతా పూర్తయిందనమాట. సామానం కూడా తోమేశాను. ఇంక వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అది అయితే ఉతుకుతుంది. ఈలోగా అయితే జాంపళ్ళు వచ్చాయి. జాంపళ్ళు తెచ్చుకున్నాను, యాభై రూపాయలవి అయితేనే. ఎనిమిది పళ్ళు ఇచ్చాడు, పెద్ద కాయలు అనమాట. ఇంకా దాని గురించి అయితే ఎనిమిది ఇచ్చాడు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఈరోజు శుక్రవారం కదండి. శుక్రవారం ఈరోజు శుక్రవారం అండి ఈరోజు అయితేనే. ఇంకా శుక్రవారం ఇవాళ మూడు రోజులు అయిందనమాట. కారం ఆడిద్దామనేసి ఎండబోస్తుంటేని ఎండుమిరపకాయలు అయితే ఎండబోస్తున్నాను కదా. ఇంక ఇవాళ అయితే ఎండుమిరపకాయలు అయితే ఎండబోద్దామనేసి, సారీ కారం అయితే ఆడిద్దామనేసి రెడీ అయ్యాను అనమాట. ఇంకా దాని గురించి అయితే నేను కారంలోను ఏవేవి వేసి ఆడించుకుంటాను మీకు చూపిద్దామనేసి చిన్న వ్లాగ్ అనమాట, చూసేయండి. కళ్ళుప్పు ప్యాకెట్ అండి, ఇరవై రూపాయలు ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఉప్పు అయితే కూడా మనం వెయిట్ చేసుకోవాలన్నమాట. ఇంకా జీలకర్ర అయితే డీమార్ట్లో తెచ్చిన జీలకర్ర కొంచెం అది ఇందులో తీసుకున్నాను. ఈ కొంచెం అయితే ఇంకా వేపేసుకుందామని సరిపోతుంది నాకు తెలిసి. రెండు కేజీలు మిరపకాయల్లోకి అనమాట. నేను పెద్ద హడావిడి ఏం పడట్లేదు, ఉజ్జాయింపునే వేసుకుంటున్నాను అనమాట. తాలింపు ఇంకా మసాలా కారం అంటున్నాం కానీ ఇంకా మసాలా ఏమి వేయట్లేదండి. కొంచెం జీలకర్ర, ధనియాలు, ఉప్పు అయితే వేసి ఆడిచేద్దాం అనేసి. టిప్ టిప్ అంటుంది చూసారా, జీలకర్ర అలా ఆడుతున్నాయి, ఏగుతుంది. ఇప్పుడు ధనియాలు ధనియాలు ఎక్కువైపోతాయి అంటారా ధనియాలు? సరిపోతాయా? వేగిపోయింది, ఇది కూడా తీసుకుందాం. ఇప్పుడు ఉప్పు పావు కేజీకి ఎక్కువ వేసాను ఉప్పు అయితే. ఇది కూడా బాగా వేసేసుకుని ఇంకా నేను ఇందులో దాల్చిన చెక్క కానీ లవంగాలు కానీ యాలక్కాయలు కానీ ఏమి వేయట్లే ఇవాళ ఈసారి అయితే. ఓన్లీ ధనియాలు, జీలకర్ర, ఉప్పు ఈ మూడే వేసి ఆడిస్తున్నాను అనమాట. పని ఇంకా అన్నీ ఒక దాంట్లో వేసేసుకుని ఆట క్రికెట్ ఆట అయితే పెట్టేశారు బుడ్డీస్ అందరూ. కాలిపోతున్నాయి. ఇంకా ఇవైతే పైన అయితే పెట్టేద్దాం. పైన పెట్టేసి రెండు గంటలకు అయితే ఎత్తేస్తాను. కారం అయితే ఆడించడానికి ఇచ్చేయడం ఇచ్చేస్తాను. ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు అయితే ఎండిపోయాయి అనమాట. రెండు గంటల వరకు ఉంచి రెండు గంటలకు ఎత్తేస్తాను. ఇలాగ ఇవి కూడా శుభ్రంగా ఎండుతాయి. ఇంకా బట్టలు అది పట్టుకొచ్చి ఆరేయాలన్నమాట.
అయ్యో అప్పుడే ఎండ చూసారా ఎంత ఎండ కాసేస్తుందో. ఇదండి సరదాగా అయితే వ్లాగు. ఇంకా కారం అయితే ఆడించిన తర్వాత చూపిస్తాను అనమాట. ఈ జాడీలో అయితే నింపేసుకున్నాను శుభ్రంగాను. ఈ జాడీడు అయితే అయింది కారం, అంటే కొంచెం ఇంచుమించుగా అయిందిలే. ఇంకా మూత పెట్టేసుకుని ఒక క్లాత్ అయితే కట్టేసుకుని శుభ్రంగా స్టోర్ చేసేసుకుంటాను. ఇలా ఒక క్లాత్ అయితే కట్టేసేసి రెండు మడతల్ని దీనికి చుట్టూరు మట్టి కట్టేసానంటే ఇంకా ఇంకా దీన్ని ముట్టుకోని అవసరం ఏమి ఉండదు అనమాట. ఇలా అయితే జాడీలో అయితే పెట్టేసుకున్నాను శుభ్రం. కారం అంటే మొన్న ఆడిచ్చింది అనమాట ఇది, అది కూడా కలిపేసి మొత్తం మూడు కేజీల కారం, మూడు కేజీల మిరపకాయల కారం అనమాట ఇది అయితేనే.